నమస్కారం జేపీ న్యూస్ కు స్వాగతం తిరుపతి జిల్లా వెంకటగిరి సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి బుధవారం తమ నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు మాజీ మంత్రి వెంకటగిరి ఎమ్మెల్యే ఆనం రామ్నారాయణ రెడ్డి చీకటి రాజకీయం చేస్తున్నారని ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నారు అర్ధరాత్రి వేళల్లో వైసీపీ నాయకులకు కౌన్సిలర్లకు ఆనం ఫోన్ చేస్తున్నారని ఆరోపించారు స్వీట్ బాక్సులు క్యాలెండర్లు పంపిణీ చేశారని చెప్పారు అన్ని విషయాలు తనకు తెలుసునన్నారు ఆనం ఏ పార్టీ నుండి ఎక్కడ పోటీ చేస్తారో ఇప్పటికీ క్లారిటీ లేదన్నారు అన్ని నియోజకవర్గ ప్రజలు ఆనంను తిరస్కరిస్తున్నారని తెలిపారు వెంకటగిరి నియోజకవర్గంలో సుమారు తొంభై ఐదు వేల కుటుంబాలు ఉంటే డెబ్బై ఐదు వేల కుటుంబాలను స్వయంగా గడప గడపకు వెళ్లి పలకరించి సమస్యలు అడిగి తెలుసుకోవడం జరిగిందన్నారు నేనా ఇక్కడ పోతున్నాడు సైకిల్ గ్లాసా ఓపెన్గా పెట్టుకున్నాడు ఏ ఊరు తెలీదు ఆత్మూరా పౌనా సర్వేపల్ల వెంకటగిర ఎందుకంటే అన్ని దగ్గరలో వద్దరు ఎమ్మెల్యేగా ఇక్కడ గెలిపించి ప్రజలందరూ పోయామని స్పష్టంగా క్లారిటీతో ఎందుకంటే అంగిలీ నియోజకవర్గంలో ఇప్పటి వరకు నేను డెబ్బై ఆరు వేల ఇళ్ళకి ప్రతి గడపకి నేను గడప గడప చూడ మొత్తం తొంభై నాలుగు వేల ఉంటే డెబ్బై ఆరు వేల ఇళ్ళకి పోయినా చాలా స్పష్టంగా ఉంది జనం రమ్మంటున్నారు వస్తే మేము మా చూపిస్తాము ఈసారి మాకు అవకాశం ఏమి కూడా కోరుకుంటున్నాను చీకటి రాజకీయం అంట కదలకుండా ఫోన్ చేయడం స్వీట్లు పంపించడం హిందీలో చెప్తారు మా అన్న మా అన్న మేము తెర మేము నువ్వు ఉన్నా లేకుండా నేను ఇ మా వాళ్ళు చెప్పారు మేము ఇంటికి వెళ్ళి స్వీట్ ప్యాకెట్లు ఉన్నాయి కదా అడిగే చేసానికి పోయారు మా మనిషి ఫోన్లు చేస్తూ ఉంటారు నాయకులు చిన్న పెద్ద ఆయనకు అర్థం కావటం చేసిన వాళ్ళకి కానీ స్వీట్లు పంపించిన వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరు ఫోన్ చేస్తారు ఇదేంద్రా మాకు సంబంధం లేదు మాకు ఫోన్లు చేస్తారు మాకు స్వీట్లు పంపిస్తారు ప్రతి విషయం ప్రతి ఒక్కరూ తెలియజేస్తూ ఉంటారు రాజకీయం అది నేరుగా వచ్చి మోట్టుకోండి వెంకటగిరి నియోజకవర్గానికి రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడిపోయేది నేంద్రపల్లి రామ్ కుమార్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి ఉన్నాయి సంవత్సరం క్రితం ఒక రకంగా గుర్తొస్తుంది జనవరి మూడో తేదీ మూడే యాత్రికంగా ఈరోజు అలాగే జరగదు మూడో తేదీ ఆయన పంపించారు సంవత్సరం అయింది ఇక్కడ ప్రజలు ప్రేమాభిమానాలు చూపించారు జన దిగ్బంధం అయింది ఎక్కడికి ప్రతిపక్షం పోటీ పడి సభ పెట్టాలని అనుకుంటున్నారు చూద్దాం దానికి ముందర బస్సు యాత్ర ద్వారా మేము రేపు నాకు తెలిసి ఆ మీటింగ్ లో కూడా ఇదంతా నా జనం నేను ఇక్కడ నియోజకవర్గ పెట్టింది బాధ సాగతుంది కదా ఒకటి సోమపట్టి ఆ విధంగా చేసిన ఆశ్చర్యవన తెలియలేదు అందరూ జాగ్రత్తగా ఉండండి మరీ ముఖ్యంగా ఈ కొత్త పార్టీ సైకిల్ గ్లాసా ఏదైనా ఆ నాయకులు మరీ జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే రేపు జరగబోయేది మీరు చూస్తారు ఈ నియోజకవర్గంలో ఈ నాయకులు ఎవరు చేశారు అనేది కాదు దాన్ని క్లెయిమ్ చేసుకునేది ఎంతవరకు ఉంటుందో ముందు ముందు మీరే చూస్తారు ఏదేమైనా రాష్ట్ర మొత్తం మీద సామాజిక నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా మైనారిటీ అని ధైర్యంగా చెప్పగల ఒక జగన్మోహన్ రెడ్డికే సాధ్యమైంది